Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ అప్పుల ప్రదేశ్గా మారిపోతుందా? శ్రీలంక పరిస్థితి ఎదురు కాబోతుందా? మరి దీని అంతటి కారణం ఎవరు? ఈ వీడియోలో మనం పరిశీలిద్దాం. సాధారణంగా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పదే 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 అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేమిటి అంటే బటన్ నొక్కుడు కార్యక్రమం, ప్రజలందరికీ ఆ విధంగా పథకాలు పథకాలు పథకాల రూపంలో ఇస్తూ ఉన్నారు. పోనీ ఏదైనా ఆదాయం సంపద సృష్టిస్తున్నారా అంటే అదేమీ లేదు. కేంద్రం దగ్గరికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళి అప్పులు అడగటం, వాళ్ళేం వేలకు వేల కోట్లు ఇవ్వటం, చివరికి ఎఫ్ఆర్బిఎం లిమిట్ దాటిపోయినా కానీ వాళ్ళు ఆ ప్రకారంగా అప్పులు ఎలా శాంక్షన్ చేస్తుందో కేంద్ర ప్రభుత్వం. మరి అక్కడ ఉన్న మోదీ గారికి, ఇక్కడ ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళిద్దరి మధ్య ఉన్న సాన్నిహిత్యం దాన్ని బట్టి అర్థం చేసుకోండి. స్వయాన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారే జగన్మోహన్ రెడ్డి గారు దత్తపుత్రుడు మోదీ గారికి అని చెప్పేసి అన్నారు అంటే, అటువంటి కితాబు ఇచ్చారంటే ఇక నిజంగానే ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా మారుస్తున్నారా? పోనీ ప్రతిపక్షాలు కొన్ని మీడియా ఛానల్లో వాళ్ళ ఉద్దేశపరంగా కావాలని విమర్శిస్తున్నారు అనుకుందాం. ఇప్పుడు ఒక నేషనల్ మీడియా, ఇది చూడండి, నేషనల్ మీడియా, ఆ నేషనల్ మీడియా యాంకర్ చూడండి, పంజాబ్, వెస్ట్ బెంగాల్, బీహారు, ఆంధ్రప్రదేశ్, ఇక్కడ ఆరెంజ్ కలర్లో చూడండి, పంజాబ్, వెస్ట్ బెంగాల్, బీహార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు అప్పుల్లో కూరుకుపోయి శ్రీలంక తరహా దివాళా స్థితిలో ఉన్నాయి. ఉన్నాయా కాదు, ఉన్నాయి అంటే కన్ఫామ్. సో అసలు ఇక్కడ ఏముంది అనేది ఆవిడేం చెప్తుందో ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా.
What about India? It will feel the impact. A few state economies are already inching towards a debt crisis. In Punjab, West Bengal, Bihar and Andhra Pradesh, the debt to G D P ratio is identical to Sri Lanka's.
ఇక్కడ చూడండి, ఏంటది జీడిపి. జీడిపి పరిస్థితి ఏంటి? జీడిపి అంటే తెలుసు కదా, గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్. అంటే సాధారణంగా మన రాష్ట్రంలోనో దేశంలోనో ఉన్న జనాభాలో వాళ్ళ ఆదాయం ఎంత, ఆ ఆదాయం వలన వాళ్ళు ఖర్చు పెడుతున్నది ఎంత, ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు, ఇవన్నీ కూడా వస్తాయి అన్నమాట. సో తలసరి ఆదాయం అనేది పెరగాలిగా. ఒక కుటుంబంలో నలుగురు వ్యక్తులు ఉన్నారంటే పోనీ ఇద్దరే సంపాదిస్తున్నారు అనుకున్నప్పుడు ఆ ఇద్దరి సంపాదన నెలకు ఒక పదివేలు ఇరవై వేలు ఉంటే ఓకే. సరే, ఆ ఉద్యోగం లేదనుకుందాం, అందులో ఒకరికే ఉద్యోగం ఉంది, పదివేల రూపాయల ఆదాయమే ఉంది నెలకి, మరొకరికి ఆదాయం లేదు. సో అప్పుడు ఏం చేస్తున్నారు? సరే వీళ్ళు బిలో పావర్టీ లైన్ కింద ఉన్నారు కదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తరపున జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళకి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తున్నారు. దానివల్ల వాళ్ళ తలసరి ఆదాయం పెరుగుతుందా? పెరగట్ల. అదే ఆ ఇంట్లో ఎవరికైతే పదిహేను వేలు ఇస్తున్నారో ఆడపడుచుకో ఇంకొకరికో లేదా ఇరవై వేలు ఇస్తున్నారో వాళ్ళకి ఏదైనా సరే ఒక ఉపాధిని కల్పించారనుకోండి, వాళ్ళు అప్పుడు సొంతగా పదివేలు పదిహేను వేలు నెలకు సంపాదిస్తారు. అప్పుడు తలసరి ఆదాయం పెరుగుతుంది. కానీ ఇక్కడ చూడండి, పంజాబ్ యాభై రెండు శాతం, ఇక్కడ ముప్పై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు శాతం, వెస్ట్ బెంగాల్ ముప్పై తొమ్మిది, మనం ముప్పై ఎనిమిది. ఇది మన పరిస్థితి. సో అప్పుల్లో కూరుకుపోయి శ్రీలంక తరహాలో దివాళా స్థితిలో ఉన్నాము. సో ఇక్కడ చూడండి, స్పెసిఫిక్గా జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మేశారు ఏమండో, ఇది మరలా గ్రాఫిక్ అది ఇది అని అంటారేమో, ఇది మనం గ్రాఫిక్ చేసింది కాదు, ఏమీ కాదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో, అక్కడేమో ఆ యాంకరు ఆ వాయిస్ కూడా పోనీ ఇమిటేట్ చేశారంటారేమో. ఇవన్నీ చూడండి, ఇది పరిస్థితి. సో దీనిని బట్టి ఇప్పుడు చెప్పండి, ఆంధ్రప్రదేశ్ అనేది అప్పుల ప్రదేశ్గా మార్చారా లేదా? ఇన్ని లక్షల కోట్లు, అదేమిటి అంటే రెండున్నర లక్షల కోట్లు, మూడు లక్షల కోట్లు ప్రజల అకౌంట్లో వేశామంటున్నారు. వెయ్యొద్దు అని ఎవరు అనట్లేదు. మీరు సంపద సృష్టించండి. మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి దొరికింది, ఎన్ని వ్యాపార సంస్థలు వచ్చాయి, ఇన్ని పరిశ్రమలు వచ్చినాయి. పరిశ్రమలు తీసుకొస్తే శ్రమ పడటానికి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లోని యువత కూడా రెడీగా ఉండారు. శ్రమ అనగానే ఫిజికల్గానే కాదు, మెంటల్గా వస్తుంది. స్కిల్డ్ పీపుల్ ఉంటారు, సెమీ స్కిల్డ్ పీపుల్ ఉంటారు, అన్స్కిల్డ్ పీపుల్ ఉంటారు. అన్ని రకాల వాళ్ళకి ఉపాధి కల్పించాలి. సో ఇప్పుడు నేషనల్ మీడియానే డైరెక్ట్గా ఈ విధంగా అప్పుల ప్రదేశ్లాగా మారిపోయింది శ్రీలంక తరహాలో. గుర్తుంచుకోండి, శ్రీలంక ఏ విధంగా అయిపోయింది అనేది మనం ప్రత్యక్షంగా చూసాం ఒక సంవత్సరం సంవత్సరాల క్రితం. సబ్జెక్టు కరెక్షన్, ఒక కోడిగుడ్డు ఐదు వందల రూపాయలు, ఒక నిమ్మకాయ వెయ్యి రూపాయలు, ఆ పరిస్థితికి వెళ్ళిపోయింది. సో మరి ఆంధ్రప్రదేశ్ని ఏం చేయబోతున్నారు? అప్పుల ప్రదేశ్ లాగా కాకుండా ఆంధ్రప్రదేశ్కు ఉన్న వనరులు ఇక్కడ ఏ రాష్ట్రానికి లేవు. వీటిలో మీరు చూసుకున్నట్లయితే ఎంత కోస్టల్ బెల్టు, నెల్లూరు జిల్లా దగ్గర నుంచి శ్రీకాకుళం వరకు కోస్టల్ బెల్ట్ ఉంది. అంత లాంగ్ కోస్టల్ బెల్ట్ ఉంటే, అన్ని వనరులు ఉంటే, సహజ వనరులు, అది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు చేసుకున్న పుణ్యం. మరి అటువంటి వనరులు ఉన్న రాష్ట్రానికి చివరికి సంపద సృష్టించకుండా అప్పులు చేస్తూ ఉంటే ఏంటి పరిస్థితి? ఎందుకింత దౌర్భాగ్యం? మామూలుగానే రైతుల పరిస్థితి ఏంటి అంటే, మనకున్న బంగారు పొలాలకి నీటి సదుపాయం ఉంది, ఆ నీరు వస్తున్నప్పుడు పంట బ్రహ్మాండంగా పండించుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఒకవేళ ప్రకృతి విపత్తులు వచ్చేసి తుఫాన్లో వరదలు వచ్చినప్పుడు అవి మునిగిపోతూ ఉంటాయి. అది సర్వసహజంగా జరుగుతుంది. అందుగురించి రైతులకి కొంత నిధులు కేటాయించాలి. ఇది కాకుండా అసలు ఉన్న వనరులు ఉపయోగించకుండా మనం అప్పులు చేసుకుంటూ పోతూ ఉంటే ఇక మన రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఇప్పుడు విద్యా వ్యవస్థని బాగా బలోపేతం చేస్తున్నాము, అన్నీ కూడా నాడు నేడు ఆ కార్యక్రమం ఈ కార్యక్రమం అని చెప్పేసి అన్నారు. మరి నాడు నేడు కార్యక్రమం తీసుకున్నా అది డెవలప్మెంట్ అనుకుంటే, స్కూళ్ళు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తూ ఉన్నారు. ముందు అసలు డిపార్ట్మెంట్ స్టాఫ్ ఎక్కడున్నారు? టీచింగ్ స్టాఫ్ ఎక్కడున్నారు? డిఎస్సి రిలీజ్ చేయలేదు ఆ నోటిఫికేషన్. అదేమిటంటే ఇప్పుడు ఆరు వేల కొంత పోస్టులు చూపిస్తున్నారు, రెండు వేల రెండు వేల మంది ఏమో ఎస్జిటీలు, రెండు వేల మంది ఏమో అసిస్టెంట్ పోస్టులు. మరి ఇటువంటి క్రమంలో అసలు టీచర్లు లేకుండా అక్కడ పిల్లల్ని పంపించే స్కూల్లో ఏం చేస్తారు వాళ్ళు? పెయింట్లు వేసేస్తే వాళ్ళు శుభ్రంగా అక్కడ కూర్చుంటారక.
సో ఆ విధంగా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటి, ఆ నాడు నేడు కార్యక్రమం ద్వారానో లేకపోతే ఇంకోటో ఇంకోటో చూపించేసేసి మేము డెవలప్మెంట్ చేసేసామనుకుంటే అది ఏ మేరకు సమంజసం? అసలు ముందుగా అక్కడ కావాల్సింది మినిమం టీచర్స్ ఉండాలి కదా. ఆ టీచర్స్కి నెల ఫస్ట్ తారీఖు వచ్చేసరికి జీతాలు చెల్లించే పరిస్థితి లేదు. దానికి గల కారణం అప్పులు. చివరికి ఫస్ట్ తారీఖు వస్తుందంటే ఎదుర్కోవాల్సిన పరిస్థితి. మా సాధారణంగా ఎలా ఉంటుంది అంటే ఒక దిగువ మధ్య తరగతి కుటుంబం వారు ఆదాయం అనేది వాళ్ళకి సరిపడా లేదనుకోండి కుటుంబానికి నెట్టుకు రావడానికి. ఉదాహరణకి ఒక ఐదు వేల రూపాయలు ఈ రోజుల్లో అంటే చాలా కష్టం కుటుంబం నడుపుతారు. అటువంటిది ఏం చేస్తారు, ఒక ఐదు వేలు పదివేలు వస్తున్నప్పుడు ఇంటి అద్దె కట్టుకొని, కరెంటు బిల్లులు కట్టుకొని, ఇంట్లో సరుకులు తీసుకొచ్చుకునేసరికి ఇరవయో తారీఖు వచ్చేసరికి కిటకిటలాడిపోతూ ఉంటుంది. మరి అటువంటి తరుణంలో వాళ్ళు మళ్ళీ నెల ఫస్ట్ వస్తుందంటే ఏంటి ఆ పరిస్థితి, ఇంటి అద్దె ఎట్ట కట్టాలి, ఏంటి కరెంటు బిల్లు ఏంటి, గ్యాస్ అయిపోతే ఏంటి పరిస్థితి అని ఆలోచన. సేమ్ అదే తరహాలో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఏంటి అంటే నెల మొదలు వస్తుందంటే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఎలా చెల్లించాలి, చెల్లించాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడున్న మనకు సహజ వనరులను ఉపయోగించుకొని వాటిని మరి ఆదాయం పెంచి వాటి ద్వారా ఈ విధంగా ప్రజలకి చెల్లించాలి. మరి ఎప్పుడు ఎక్కడా లేని ఇబ్బందులన్నీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలో ఉండగానే జరుగుతూ ఉంది. మరి దీనిని బట్టి మరి ఆంధ్రప్రదేశ్ అప్పుల ప్రదేశ్ లాగా మారిపోయిందా? మరలా ఇక్కడ కూడా కొంతమంది కామెంట్లు పెడతారు, మీరు కావాలని ఎలా చేస్తారు అలా చేస్తారు, కావాలని చేయడం మాకేమీ ఇది లేదు, జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాకు అభిమానమే, ఆయన మన ముఖ్యమంత్రి. సో కాకపోతే ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే రాష్ట్ర భవిష్యత్తు ఏంటి, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంటి, అది గమనించండి. ఈ పరిస్థితుల్లో ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఉన్నా ఇదే తరహాలో మాట్లాడతా నేను. ఒకవేళ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు చెబుతున్నట్టుగా రేపు అధికారంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆయన కూడా ఇట్లాగ అప్పులు చేస్తూ ఉండి తప్పులు తడకలుగా పరిపాలిస్తుంటే ఖచ్చితంగా ఇదే తరహాలో ఇదే వాయిస్తో చంద్రబాబు నాయుడు గారినైనా విమర్శిస్తాను, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నాకు ఈయనైనా ఆయనైనా ఎవరైనా ఏం బంధుత్వాలు లేవు, ఎవరితోనూ తగాదాలు లేవు. కాకపోతే ప్రజలకి మంచి చేయాలి, ప్రజలకు సంబంధించిన అంశం మాత్రమే కీలకం ఇక్కడ. సో ఇక్కడ రాష్ట్రం మొత్తం అప్పుల పాలైపోతుంది అంటే ఏంటది? భవిష్యత్తు తరాలు చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ ఆదాయ వనరులు సృష్టించకుండా మరలా ఇంకొకసారి అదేమిటి అంటే నేను ఇంత డెవలప్ చేశాను, అంత డెవలప్ చేశాను, కావాలని కొంతమంది ప్రొజెక్ట్ చేస్తున్నారు, ఇన్ని ఇన్ని వేల కోట్లు ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, గత ప్రభుత్వం కంటే కూడా మేము ఎన్ని తీసుకొచ్చాము అని చెప్పేసి గణాంకాలు కొంతమంది చెప్తా ఉంటారు మీడియా ముఖంగా డిబేట్లోకి వచ్చేసి. కానీ ఇక్కడ ఇప్పుడు దీనికి సమాధానం చెప్పండి. ఈ నేషనల్ మీడియాలో వచ్చిన న్యూస్కి వాళ్ళు ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా అయిపోయిందన్న దానికి సరైన సమాధానం ఇప్పుడు చెప్పండి. సో ఎవరైనా సరే ఏ డిబేట్లో అయినా సరే ఈ వీళ్ళని పిలిపించండి, వీళ్ళ దగ్గర రిపోర్ట్ తీసుకోండి, వీళ్ళ మీద యుద్ధం చేయండి. ఒకవేళ మీది వాస్తవం అయితే, ఇది అబద్ధం అయితే, లేదా ఇదే వాస్తవం అని చెప్పేసి మీరైనా ఒప్పుకోవాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ని అప్పుల ప్రదేశ్గా మార్చారు, భవిష్యత్తులో శ్రీలంకలాగా మారబోతుంది అని చెప్పేసి నేషనల్ మీడియా చెప్పిన దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.